Hi friends, good evening. భానుతేజం నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు ఎం బాల గంగాధరయ్య గారు, చదువుతున్నది Karuna Sirimani. మనం నిన్నటి కథని కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. ఈ బాల మేధావికి మీ సంస్థలో ఏదైనా గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించి ఆదరించండి. అలాగే వాళ్ళ ఇద్దరు తాతయ్యలకు సముచిత స్థానాన్ని కల్పిద్దాం. ప్రధానమంత్రి గారి సూచన మేరకు మనం మరో సమావేశాన్ని త్వరలోనే ఏర్పాటు చేసుకుందాం. ప్రస్తుతానికి సెలవు అంటూ హోంమంత్రి తన మంది మార్బలంతో అక్కడి నుండి నిష్క్రమించాడు. హోంశాఖ మాత్యుల సమావేశం చివరి పలుకులో గ్రీష్మతాపానికి తల్లడిల్లే యాత్రికులకు తొలకరి చిరుజల్లుల్లా భయాందోళనలతో కొట్టుమిట్టాడుతున్న ముగ్గురికి స్వాంతన చేకూర్చాయి. ఇప్పుడు తమకు ప్రభుత్వము, ఇస్రో పరిశోధనా సంస్థ అండదండలు లభించడంతో కొండంత బలం చేకూరింది. వాళ్ళ ముగ్గురికి తదుపరి సమావేశం ఏర్పాటు చేసేంతవరకు మరే పని లేనందున ధ్యానముద్రలో శ్రీ ఆంజనేయుని స్మరిస్తూ గడుపుతున్నారు. అలా ఓ వారం రోజులు గడిచాయి. రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పోలీసులతో మాటామంతి జరిపి కేంద్ర ప్రభుత్వ జోక్యంతో వాళ్ళు స్వాధీనం చేసుకున్న కెమెరాను, పాదలేపనాన్ని భద్రపరిచిన గాజు సీసాను స్వాధీనపరుచుకున్నారు. ఆ కెమెరాలోనున్న ఫోటోలను క్షుణ్ణంగా అధ్యయనం చేసిన ఇస్రో అధినేత అవి ఖచ్చితంగా సూర్యమండలానివే అని నిర్ధారించి తన అధీనంలోనే ఉంచుకున్నాడు. ఆ ఛాయాచిత్రాలను అంతర్జాలంలో తిలకించిన ప్రధానమంత్రి సైతం దత్తు సాహసానికి సమయస్ఫూర్తికి విస్తుపోయాడు. హోంమంత్రి ప్రతిపాదించినట్లు వచ్చే గణతంత్ర దినోత్సవాల సందర్భంగా ఎర్రకోటపైన పతాకావిష్కరణ తర్వాత దత్తుకు పద్మశ్రీ బిరుదాన్నిచ్చి సత్కరించడానికి అన్ని హంగులు పూర్తయ్యాయి. ఆ రోజున ఇస్రో సంస్థలో ప్రధానమంత్రితో ప్రధానమంత్రితో సహా రాష్ట్ర ముఖ్యమంత్రి, మరికొందరు మంత్రులు, ప్రముఖ పార్లమెంటు సభ్యులతో విస్తృత సమావేశం ఏర్పాటు చేయబడింది. ఆ సమావేశాన్ని కళ్ళారా చూద్దామని దత్తు తల్లి సావిత్రి, తండ్రి సత్యమూర్తి, గురువుగారైన దైవాధీనం మాస్టారుకు ప్రత్యేక ఆహ్వానం వెళ్ళింది. రాష్ట్ర గౌరవ అతిథులుగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి స్వయంగా దగ్గరుండి వారిని సమావేశ మందిరానికి తీసుకుని వచ్చాడు. ప్రధానమంత్రి అనర్గళోపన్యాసాన్ని తెలుగులో అనువాదం చేసే ఒక రాజ్యసభ సభ్యుడు చెప్తుంటే ఆ ప్రసంగాన్ని అన్ని వార్తా మాధ్యమాలు విస్తృతంగా ప్రసారం చేశాయి. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈనాడు మనకెంతో సుదినం.
మన తెలుగు బిడ్డ ప్రపంచమంతా అబ్బురపడేలా పైసా ఖర్చు లేకుండా అంతరిక్ష యానం చేసి భూమికి సురక్షితంగా తిరిగి వచ్చాడు. ఒక్క రోజులోనే సూర్యమండలానికి చేరుకుని సూర్యుని చుట్టూ ఒకసారి ప్రదక్షిణ కూడా చేసి సూర్యుని ఉపరితలాన్ని వ్యోమగామ నౌకలో ఉపయోగించే కెమెరాలో ఛాయాచిత్రాలను తీయగలగడం అపూర్వమైన విషయం. సూర్యమండలంలోని గుహాంతర్భాగ గల జీవరాశులను ఇప్పుడు మనం చూడలేకపోయినా ముందు ముందు మనం చూడగలమన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే ఈ మధ్యనే మన చంద్రమండలంలోని గుహాంతర్భాగంలో వామన వామనాకారులైన మనిషి రూపు దాల్చిన జీవరాశులను కెమెరాల ద్వారా చూడగలిగాము. అదేవిధంగా అదేవిధంగా చంద్రునిపై సహజ సిద్ధంగా వెలిసిన బంగారు కాంతులీనే కొండను కూడా చూశాం. మానవ మేధా సంపత్తి అపురూపమై అనూహ్యంగా పరిణతి చెందుతోంది. ఇందుకు బాలుణ్ణి ప్రోత్సహించి కార్యసిద్ధికై తప్పించి సహకరించిన కార్తికేయ మునివర్యులను ప్రత్యేకంగా ప్రశంసిస్తున్నాను. తెలుగు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన పద్మశ్రీ గౌరవ పురస్కారాన్ని అందించడానికి కూడా కేంద్ర ప్రభుత్వం త్రికరణ శుద్ధిగా ఆమోదించిందని తెలియజేయడానికి నేను గర్వపడుతున్నాను. మన తెలుగువారు ఏ దేశం ఏగినా ఎందుకు కాలిడినా వారి ప్రత్యేకతను నిలుపుకొని ఘన విజయాలను సాధిస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ బాలుడు సాధించిన విజయాన్ని స్ఫూర్తిగా తీసుకుని మన ఇస్రో సంస్థ తక్కిన గ్రహరాశులతో పాటుగా అంతరిక్షంలోని నక్షత్ర మండలాలను, ముఖ్యంగా సప్తర్షి మండలాన్ని కూడా చుట్టుముట్టి రాగలరని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను కూడా ఈ పాదలేపనాన్ని ధరించి మునీంద్రుడు కార్తికేయుని తోడుగా నైమిషారణ్యాన్ని కళ్ళు మూసుకు తెరిచేలోగా చేరుకోగలిగాను. వీరు ముగ్గురు గతంలో చూపిన గుహాంతర్భాగానికి వెళ్ళి శ్రీరామదూత హనుమ దర్శనానికి ప్రయత్నించాను. కానీ ఆయన దర్శనం లభించలేదు. ఒక ఒక దేశ ప్రధానమంత్రికి లభించని దైవ దర్శనం నిష్కపట మనస్కులైన ఈ ముగ్గురికి లభించడం అమోఘం, అద్వితీయం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే విశేషం ఏంటంటే ఈ పదేళ్ల పిల్లాడికి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ పట్టాను కూడా ఇవ్వడానికి నిశ్చయించింది. ఇంత చిన్న వయసులో డాక్టరేట్ పట్టా సంపాదించగలిగిన ఘనత ఒక్క దత్తుకే సాధ్యమైందని, ఇది ప్రపంచంలో జరిగే మొదటి అద్భుత అపూర్వ అమోఘమైన సంఘటనయని నేను మీకు విన్నవిస్తున్నాను. ఈ పిల్లవాడిని కనిపించిన కనిపించిన తల్లిదండ్రుల జీవితాలు ధన్యమైనవని నేను భావిస్తున్నానంటూ తన సుదీర్ఘ ప్రసంగాన్ని ముగించాడు ప్రధానమంత్రి గారు. ప్రధానమంత్రి స్వయంగా గజమాలతో దత్తును అలంకరించి బంగారు జరీతో నేసిన శాలువాతో సత్కరించాడు. దత్తుతో పాటుగా కార్తికేయుణ్ణి కార్తికేయుణ్ణి సచ్చిదానందుణ్ణి కూడా గజమాలతో సత్కరించాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆ తరువాత సభకు స్వస్తివాచకం పలికాడు ఇస్రో అధ్యక్షుడు రంగనాథం. సమావేశ మందిరమంతా చప్పట్లతో హర్షధ్వానాలతో మారుమ్రోగింది.
న్యూఢిల్లీలో రిపబ్లిక్ దినోత్సవ సందర్భంగా రాష్ట్రపతి మహోదయులు ఎగరేసిన జెండా వినీల ఆకాశంలో రెపరెపలాడుతోంది. రాష్ట్రపతి భవనంలో దేశంలోని ప్రముఖులకు ఘన సన్మానాలు జరుగుతున్నాయి. అలాంటి ప్రముఖులతో పాటు దత్తు తనకు కేటాయించిన ఆసనంలో కూర్చుని ఉన్నాడు. దత్తుతో పాటు అతనికి జరిగే సన్మానాన్ని చూడడానికి దత్తు తల్లిదండ్రులకు, ఇద్దరు మున్నులకు స్థానం దొరకడం మరో విశేషం. తమ కొడుకు పుణ్యమాని జీవితంలో ఎన్నడూ ఊహించని విధంగా రాష్ట్రపతి భవనంలోనికి తమకు ప్రవేశం లభించడమే కాక తమను అనుక్షణం ప్రశ్నలతో వేధించి విసిగించిన కొడుకు దత్తుకు రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం లభించడం ఎంతో ఆనందానికి కారణమైంది. కాలచక్రం మెల్లమెల్లగా కదులుతోంది. దత్తు తల్లిదండ్రులు ఉత్కంఠతతో ఎదురుచూస్తున్నారు. సమయం ఉదయం పదకొండు గంటలైంది. ఆ సభా ప్రాంగణంలో గుండుసూది కింద పడినా వినిపించేంతటి నిశ్శబ్దం తాండవిస్తోంది. ఆ ప్రాంగణమంతా రంగురంగుల విద్యుత్ దీపాలతో, పరదాలతో శోభాయమానంగా అలంకరించబడింది. ఆహూతులైన ప్రముఖులు ఒక్కొక్కరే వచ్చి వారికి కేటాయించిన ఆసనాలలో సుఖాసీనులవుతున్నారు. సరిగ్గా పదకొండు గంటలు మ్రోగేసరికి రాష్ట్రపతి, ప్రధానమంత్రి, తక్కిన కేంద్ర మంత్రులు సభాస్థలిలో అడుగుపెట్టారు. వారందరికీ గౌరవ సూచకంగా సభికులందరూ లేచి నిలబడి అభివాదములు చేశారు. సభావేదికపైకి చేరుకున్న రాష్ట్రపతి ప్రప్రథమంగా అందరికంటే చిన్నవాడైన దత్తును పూలమాలతో సత్కరించి పద్మశ్రీ బిరుదును, దాంతో పాటుగా లక్ష రూపాయల నగదును, మేలిమి బంగారంతో చేసిన పథకా పథకాన్ని అందించి ఆశీర్వదించాడు. ఆ తర్వాత కార్తికేయునికి, సచ్చిదానంద స్వామికి పూలమాల వేసి సత్కరించాడు. తదుపరి మరికొందరికి పరమవీర చక్ర, అశోక చక్ర వంటి సైనిక పురస్కారాలను, జ్ఞానపీఠ వంటి సాహిత్య పురస్కారాలను అందించాడు రాష్ట్రపతి. తన ప్రసంగంలో దత్తు లాంటి బాలలే భారతదేశ భవితవ్యానికి మార్గదర్శులుగా భాసిల్లుతారని ప్రశంసించాడు. రాష్ట్రపతి భవనంలో పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్న తర్వాత దత్తు తన తల్లిదండ్రులతో పాటు తన స్వస్థలానికి బయలుదేరే ముందు ఢిల్లీ నగరంలోని యాత్రాస్థలాలను చూడాలని నిర్ణయించుకున్నాడు. కార్తికేయుడు, సచ్చిదానంద స్వామి అక్కడుండి తాము చేయగలిగిన పనేమీ లేనందున భోపాల్ పట్టణంలోని ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ మరుసటి రోజు దత్తు తన తల్లిదండ్రులతో కలిసి ముందుగా శక్తిస్థల దర్శించాలనుకుని ఒక ఆటోలో అక్కడికి చేరుకున్నారు. ఇంతలో ఉన్నట్టుండి మేఘాలు దట్టంగా కమ్ముకొని భోరున కుండపోత వర్షం ప్రారంభమైంది. ఆ జల్లులకు తడవకుండా ఉండేందుకుని ఓ చెట్టు కింద నిలబడే నిలబడేందుకు కై దత్తు వేగంగా పరిగెత్తాడు. కింద నేలంతా చిత్తు చిత్తుగా తడిసి ఉండడంతో జర్రున జారి కింద పడ్డాడు. వర్షపు జల్లులు దత్తు ముఖం మీద పడుతున్నాయి. దత్తు లేరా, లేలే, ఏమిటా మొద్దు నిద్ర? మంచం మీద నుంచి దొర్లిపడ్డావు కూడాను. లే, లేచి త్వరగా తయారవు, నీ స్కూలుకు టైం అయింది, త్వరగా తెములు అంటూ దత్తును తట్టి లేపుతోంది సావిత్రి. దత్తు కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు.
తాను తమ ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడు అర్థమైంది తన సూర్యలోక సందర్శనము, దానికి తనకు జరిగిన సన్మానాలు అన్నీ తన గాఢ నిద్రలోని కళ్ళల్లోని అంశాలని, అన్నీ కళ్ళలే అని ఒక్కసారిగా మనసంతా బాధతో నిండిపోయింది. అయినా నమ్మకం కుదరక తన అరికాళ్లను పరీక్షించుకున్నాడు, ఎక్కడైనా పాదలేపనం జాడలు ఉన్నాయేమోనని. ఉన్నది ఉన్నది లేనట్టుగా ఊహించుకున్నట్లుగా, లేనిది ఉన్నట్లుగా ఊహించుకుంటే ప్రయోజనం ఏముంటుంది? మెల్లగా లేచి కాలకృత్యాలను ముగించుకుని ఫలహారాన్ని అన్యమనస్కంగానే సేవించి తనకు కలలో కనిపించిన అద్భుత దృశ్యాలను తన మాస్టారుతో పంచుకునేందుకు పాఠశాలకు పయనమయ్యాడు దత్తు. ఇదండి దత్తు, ఇదంతా కళ అన్నమాట. దత్తు కన్న కళ, కళ అయినా అద్భుతంగా ఉంది కదండి. అద్భుతంగా రాసిన రైటర్ బాలగంగాధరయ్య గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి నవలను చదవడానికి నాకు అవకాశం ఇచ్చిన బాలగంగాధరయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంత మంచి నవల అసలు ఎలా రా ఊహించి రాశారు. చాలా అంటే ఎక్కడ కూడా ఊ ఊహలాగా ఒక పాదలేపనం తప్ప మిగతా అంతా కూడా కొంచెం పురాణాల్లాగా అంత దగ్గర దగ్గరగానే అనిపించింది. ఆ ఊహ కూడా అద్భుతంగా ఉంది. చాలా బాగుందండి బాలగంగాధరయ్య గారు నవల. చిన్నపిల్లలకి చాలా ప్రత్యేకంగా ఇది తప్పకుండా ఈ ఈ కథ చేరాలి. పిల్లలు కలలు కనాలి, కలలు నిజం చేసుకోవాలని మన రాష్ట్రపతి గారు చెప్తూ ఉంటారు కదా. అలా ఈ కథని, అద్భుతమైన కళను కథగా నవలగా రాసి చాలా మంచిగా ముగించారండి ఇది కథని. ధన్యవాదాలు సార్. ఫ్రెండ్స్, కథ నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani. మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు.